ఈ రోజు మన వీడియో వచ్చేసి గ్లీజర్కి అలాగే హీటర్కి పెట్టుకునే సాకెట్ బాక్స్ అనమాట. ఈ బాక్స్లో ఉన్న స్విచ్ ఏదైతే ఉందో ఆ స్విచ్ హీట్ కారణంగా పూర్తిగా కాలిపోయింది. చలికాలం చాలా మంది హీటర్లు గ్లీజర్లు ఎక్కువగా వాడుతుంటారు కాబట్టి ఈ విధంగా అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఇలా ప్రతి స్విచ్ కూడా ఇదే మాదిరిగా అవుతుంది. ఎలాంటి కంపెనీ వాడినా కూడా శాతం మనం గ్లీజర్లు కానీ లేకపోతే హీటర్లు కానీ మనం అయితే పూర్తి స్థాయిలో యూజ్ చేస్తామో దాని తగ్గట్టుగానే ఇవన్నీ కూడా మనకి కాలిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఏదైతే ఈ ట్వంటీ యాంప్స్ స్విచ్ ఉంది కాబట్టి ఈ స్విచ్ అనేది పూర్తిగా లోపల కాలిపోయి అలాగే మెల్ట్ అయిపోయి ఉంటుంది. మ్యాక్సిమం స్విచ్ కూడా పనిచేయట్లేదు. అలాగే మనకి పవర్ అయితే కనుక సాకెట్లోకి అయితే రావడం జరుగుతుంది. డైరెక్ట్ అయిపోయింది కనెక్షన్. మీకు ఇక్కడ కనిపిస్తుందా? మీకైతే పూర్తిగా కనెక్షన్ అయితే డైరెక్ట్ అయిపోయింది. దాంతోనే డైరెక్ట్గా అయితే మనకి పవర్ అనేది గీజర్ తీసుకుంటుంది, అలాగే హీటర్ కూడా పవర్ తీసుకుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే స్విచ్ మనకి ఎప్పటిలాగే ఏదైతే ఈ స్విచ్ ఉందో ఈ స్విచ్ని పూర్తిగా మనం తీసేసి కొత్త స్విచ్ వేసి చూపిస్తాను మీకు.